బ్రహ్మాండం అండి. ఇప్పుడు ఈ జనతకు, ఇప్పుడు యువతకు కావాల్సింది ఇదే మెయిన్. ఎందుకంటే దాంట్లో భయం ఉంది, ఆరు యువత ఏ విధంగా ముందుకు రావాలి అనే భయం చూపించారు. ఆ పాత్రలో అందరూ ఆ ఒక క్యారెక్టర్ని చాలా మట్టుకు న్యాయం చేసిర్రు అందరూ అందరూ ఒక తల్లి పాత్ర కానీ ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే యువత ఈరోజు ఆ పోస్కో అనే ఒక చట్టం తెలక వారు ముందు వెనుకో చూడకుండా అన్నీ చేయడం వల్ల వాళ్ళకు తెలిసే ఒక అవగాహన కల్పించారు ఈ కోర్టు సినిమా ద్వారా. మళ్ళీ పిల్లలకు కూడా ఏం ఒక ఈరోజు జ- ముందుకెళ్ళాలి, ఎదగాలి, చదవాలి అని. చదువుకోకుండా పర్వాలేదు, కానీ జీవితంలో ఈ ఇప్పుడున్న జనరేషన్కి చట్టాలు న్యాయాలు అన్నీ తెలిసే విధంగా ఆ, అవగాహన కల్పించారు ఈ- ఈ కోర్టు సినిమా ద్వారా.
కానీ చట్టం అయితే తెలిసింది స్కూళ్ళల్లో కూడా.
చాలా చాలా అర్థం ఉంది ఇందులో. ఆరు ఈ పార్ట్ ఇప్పటికీ యువత కూడా మంచి ముందుకు ఏ విధంగా అడుగు చూసి చూసి అడుగేసి వారు ముందుకెళ్తారని జనతకు ఇప్పుడు యువతకు కావాల్సిన మూవీ చాలా బ్రహ్మాండం అండి. పెద్ద డైరెక్టర్ నాని, సారీ ప్రొడ్యూసర్ కానీ విన్న తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. బట్ ఈ ఈ ఈ మూవీ మటుకు చాలా అద్భుతం. ఇప్పుడున్న జనతకు కంపల్సరీ కావాలి ఇది.
మీకు అంటే క్యారెక్టర్ పరంగా అందరు శివ బాలాజీ క్యారెక్టర్ కానీ అట్లా
శివాజీ అద్భుతంగా, శివాజీ గారు అయితే అద్భుతంగా వేసిండు. ఎట్లా అంటే ఆ- ఆ సిచ్యువేషన్లో ఆయన తండ్రి పాత్ర పోషించడం హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఎందుకంటే ఒక కూతురు ఆ విధంగా ఆ, ఒక చదువుకునే టైంలో ఆ విధంగా అయిపోతుందంటే ఖచ్చితంగా ఆ తండ్రికి పాత్ర అదే ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా బెటర్ యాక్షన్ చేసిండు. మళ్ళీ తా- అందులో కూడా ఒక ఆ, ఆ ఈ- ఆ- ఆ హీరోయిన్ అనే అమ్మాయి ఈ అమ్- అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళు లోపల ద- గది పెట్- గదిలో పెట్టేసి బయట వీళ్ళు కూర్చుంటారు. వాళ్ళ హీరో వాళ్ళ నాన్న వచ్చి కూడా ఆ, మీరు అందులో ఉన్న నాకు తెలకుండా ఉంచిరు, అది కూడా తప్పే. అక్కడ ఆ, పిల్లవాడి అమ్మ కూడా చెప్పాల్సింది, అబద్ధం దాచకుండా ఉండాల్సింది. ఎందుకంటే అక్కడ కూడా ఒక తప్పు అనే వాళ్ళకు వాళ్ళు అందరు కలిసి ఒక మంచి పాత్రను పోషించారు. ఎవరు యువతకు మంచి ఒక సందేశం ఇచ్చారు కోర్టు సినిమా ద్వారా. చాలా అద్భుతంగా ఉంది.
ఓవరాల్ ఈ సినిమా అంటే మీకు ఎట్లా అంటే ఇది అంద యువతకి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటుర్రా ఎట్లా?
చాలా చాలా యూస్ఫుల్ అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా కానీ చూసి అడిగేసి, అరే నాకు కోర్టు సినిమా చూసినా నేను ఒక అమ్మాయిని లవ్ చేయబోతున్నా, బట్ సడన్గా జరిగిన ఫీలింగ్స్ కోసం ముందే ఎగబడి తప్పులు చేసే కార్యక్రమం కాకుండా నేను ఆచితూచి కోర్టు ఆ, కోర్టు సినిమాలో నేను చూసిన ఇట్లాంటి శిక్షలు ఉన్నాయి, ఇట్లాంటి న్యాయవాదులు ఉన్నారు, ఇట్లాంటి మాకు డబ్బులు ఉండకపోవచ్చు, మా అమ్మ నాన్న పడ్డ కష్టాలు, ఆ హీరోకు పడ్డ కష్టాలు, వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా అయితే కష్టపడ్డారో వాళ్ళ కష్టాలు, ఆ కోర్టుల చుట్టూ తిరుగుడు, డబ్బులు లేకుంటుండు, చాలా అన్నీ ఆ పిల్లలు కనుక ఇప్పటికీ యువత చూస్తే ఆ, వాళ్ళకి అర్థమైపోతుంది, అబ్బా ఇంత కష్టం ఉంటుందా అని.
ఇసుంటి ఒక చట్టం ఉందని.
ఇది మటుకు సూపర్ అండి.
అంటే మీరు ఇట్లా ఈ సినిమా గురించి ఎట్లా తెలుసుకున్నారు? అంటే మీకు అంటే మీరు ఎవరైనా చెప్తే వచ్చిర్రా, లేదంటే మీరు ఎవరైనా చూసి వచ్చిర్రా?
ఇది రివ్యూ చూసాం మేము కూడా, చాలా అద్భుతంగా అనిపించింది.
ఓకే.
ఇక మా ఫ్రెండ్ విక్కీ కూడా ఉండే, ఎవరు కోర్టు సినిమా వచ్చింది చాలా బాగుందంట అంటే మేము దుబాయ్లో ఉంటాం. ఇప్పుడు ఆ సినిమా చూడడానికి కోసం ఇప్పుడు మేము షార్జాలో ఉంటాడు మా విక్కీ, నేను బర్దుబాయ్లో ఉంటాను. మా ఫ్రెండ్ గంగాధర్జీ మహాత్మాని ఇక్కడ అంబులెన్స్లో ఉంటాడు. అతను మమ్మల్ని ఇక్కడికి అందరం కలిసి ఇంత దూరం డ్రాగన్ మార్ట్లో సినిమా ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది ఇంత దూరం వచ్చి మూవీ చూడడం కూడా.
ఈ సినిమా వేరే వాళ్ళు చూడనీకి మీరు చెప్తారా, సజెస్ట్ చేస్తారా?
ఏంటండి
ఈ సినిమా వేరే వాళ్ళు చూడనీకి సజెస్ట్ చేస్తారా మీరు?
బాగా హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళు కాదు, ప్రతి కుటుంబం చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఇది ఒక కోర్టు. ఈ రోజులలో కోర్టు కంపల్సరీగా ఆ న్యాయం, చట్టం, ధర్మం ఏ విధంగా తెలవాలి. అది ఒక సాయి ప్ర సాయి కుమారు మాట్లాడేటప్పుడు ఒకటే మాట అంటాడు, బయట చెప్పులు విడిచి రా వస్తే మంచిగా ఉంటుంది, కానీ జాలి దయ అనేవి బయట నడుస్తాయచ్చు, కానీ చెప్పులు బయట ఇడిచిపెట్టి రావచ్చు, కానీ జాలి దయ అనే ఒక డైలాగ్ చాలా నచ్చింది నాకు. ఎందుకంటే ఆ కోర్టులో అంతే ఉంటుంది. కోర్టులో చాలామంది
మీ ఇందులో హీరో క్యారెక్టర్ మీకు ఎట్లా అనిపించింది?
హీరో క్యారెక్టర్ అయితే అద్భుతం అనిపించింది.
అంటే లాయర్ క్యారెక్టర్
లాయర్ గారిది, లాయర్ గారు అయితే ఒక్కొక్క మాట అని ఎంత స్పష్టత ఆ లాయర్ మాట్లాడడంలో ఆయనకున్న, మరి ఆయనకు సాయి కుమారు కేసెస్ ఇవ్వకపోవడం ద్వారా ఆయన కేసెస్ నా దగ్గర ఏమీ లేదనుకోవడం, ఆయన దగ్గర పనిచేసి ఆయనకు సాయి వాళ్ళ సాయి ప్రకాష్ గారికి తెలియకుండా ఈయన కేసు టేకప్ కోవడం నాకు గొప్పతనం అనిపించింది.
Sai Kumar.
ఎందుకంటే నేను సాధిస్తానని, మళ్ళీ ఓడిపోయేవారికి ఈతను నేను చేస్తాను, నువ్వు చేస్తావు, నీతను ఎందుకు కాదని అనేసరికి కేసు అంతా ఒక హాఫ్ అన్ అవర్లో తిరిగి రాసేసిండు. ఎందుకంటే అన్ని నిజాలు, అన్ని అబద్ధాల్ని నిజాలుగా చూపించారు. ఆ ఒక సామాన్యుడు కూడా ఈ లాయర్లు మంచి లాయర్లతోని బయటికి రావచ్చు, ఒక్క రూపాయి ఖర్చు కాకుండా. చాలా అద్భుతం అండి, గమ్మత్ అనిపించింది, మస్తు ఎంజాయ్ చేసిన.
Right
నేనైతే ఒక్క పాయింట్ టు పాయింట్ నేను మనసులో పెట్టుకున్నాను అండి.
right right thank you thank you.
Thank you అండి.